ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు ఎంత హెచ్చరిస్తున్నా, ఎన్నిసార్లు చెప్తున్నా
సీఎం మంత్రివర్గ విస్తరణ చేసేటువంటి అవకాశం కనిపిస్తోందా? జిల్లాలో ప్రముఖంగా ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయని చెప్తూ ఉన్నారు.
2.5 సంవత్సరాల తర్వాత తప్ప అలాంటి విస్తరణ జరిగినా కానీ వాళ్ళలో కూడా ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపించినా కానీ ఎవరో
మంత్రుల మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు కదా.
మంత్రుల మీద అసంతృప్తి అనేది రాష్ట్రం మొత్తం ఉంది, నెల్లూరే కాదు. ఎవరిని తీయాలా అనే దాని గురించి.
Welcome to SASTv, నేను మీ అభిద్ హుసేన్. మనతో పాటు సీనియర్ న్యాయవాది అలాగే రాజకీయ విశ్లేషకులు నన్నే సాహెబ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రధానంగా జిల్లాలో అభివృద్ధి ఏ విధంగా జరుగుతోంది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మంత్రివర్గ విస్తరణ విషయం చర్చకు వస్తున్న నేపథ్యంలో అటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా తెలుసుకుందాం. నమస్తే నాని సాహెబ్ గారు.
నమస్తే, నా పేరు షేక్ నన్నే సాహెబ్, సీనియర్ న్యాయవాదిని, Lawyers Forum for Social Justice general secretary నేను.
సో మీరు ఇప్పుడు రాజకీయ పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రస్తుతం జిల్లాలో తీసుకుంటే అభివృద్ధి విషయం తీసుకుందాం. అభివృద్ధి ఏ విధంగా ఉంది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా సాగుతుందంటారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పరిపాలనా పరంగా చాలా బాగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షత కలిగిన వ్యక్తి, అది అందరికీ తెలిసిన విషయమే. సీనియర్ నాయకులు, ఆయన యొక్క ఆధీనంలో పరిపాలన ఇక్కడుండే మంత్రులైతేమి మరియు ఎమ్మెల్యేలు అయితేనేమి ఆయన్ని కానీ అనుసరిస్తే, ఆయన క్రమశిక్షణ ప్రకారం పోతే మంచి పరిపాలన, ప్రజలకు ఏమి కావాలనో అవి అందించే వెసులుబాటు ఉంటుంది. ఇక్కడుండే మినిస్టర్స్ కూడా, మా నెల్లూరు నగర ఎమ్మెల్యే కానీ minister narayana సార్ కానీ, ఆయన ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలా, మా ప్రభుత్వం అందిస్తున్న ఫలాలు నేరుగా ప్రజలకు చేరాలా అని చెప్పి తపన పడే నాయకుడు. ఆయన వారంలో 3-4 రోజులు నెల్లూరు సిటీని ఒక రౌండ్ వేసి ప్రతి వార్డుకి వెళ్ళి ఆ ప్రజల దగ్గరికే నేరుగా వెళ్ళి పనిచేస్తుంటాడు. అభివృద్ధి విషయంలో మా నెల్లూరు సిటీ విషయంలో మా ఎమ్మెల్యేని మేము ఎలాంటి కూడా ఆక్షేపణ చేయలేము. ఎమ్మెల్యే నారాయణ గారు రాష్ట్ర మినిస్టర్ గారు కాబట్టి ఆయనకి ఒకరి మీద ద్వేషం కానీ లేకపోతే ఇలాంటి ఏం ఉండవు. ఆయన క్లిస్టన్ క్లియర్ మనిషి. ఏ రోజు ఎప్పుడైనా ప్రజలకు దగ్గర ఉండాలా, ప్రజలకు న్యాయం చేయాలా అని చెప్పి కోరుకునే వ్యక్తే తప్ప నిద్రలేస్తే కష్టపడి ఉదయం 5 గంటలకు నిద్రలేస్తే ఆయన ప్రతి వార్డుకు వచ్చేస్తాడు. ప్రతి వార్డులో కూడా ఆయన వచ్చి ఆయనే దగ్గరుండి, ఇప్పుడు ఉదాహరణకు నేను చిన్న ఒక విషయం చెప్తాను. మా వక్ఫ్ బోర్డు భూమికి సంబంధించి 13 ఎకరాల ఆడ స్థలం ఉంటే అక్కడ ఒక అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ని ఏర్పాటు చేయడం అనే దాని గురించి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన అబ్దుల్ అజీజ్ గారు ఈ అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్కి కావాల్సిన సైట్ని అలాట్ చేయడం, మినిస్టర్ గారు వచ్చి ఆ సైట్లో చూసి ఇమీడియట్లీ డోనర్స్ని మాట్లాడేసి ఆ స్కూల్ స్టార్ట్ చేయడం ఆయన యొక్క పనికి ఉదాహరణ నేను చెప్పేది. నారాయణ సారు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదైనా పని విఆర్ కాలేజీ వర్క్ ఏ విధంగా అయితే ఫాలోఅప్ చేశాడో అదేవిధంగా ఈ స్కూల్ యొక్క వర్క్ను కూడా నిన్న అటు అటు వస్తూ వస్తూ ఏదో వేరే ప్రోగ్రాం చూసుకుంటూ కూడా అక్కడికి పోవడం, అక్కడ ఎంతవరకు వర్క్ జరుగుతుంది, ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది, ఎన్ని మిషన్స్ పనిచేస్తున్నాయి అని చెప్పేసి వక్ఫ్ బోర్డ్ చైర్మన్తో కలిసి అక్కడ ఫాలోఅప్ చేయడం, అదేవిధంగా ఫాలోఅప్ చేసి మన జూన్ కల్లా దాన్ని 1వ తరగతి నుంచి 5th వరకు ఎలాగైనా వచ్చేసి ఎలా మన డ్యూరేషన్ పీరియడ్లో అని చేయడం జరిగింది. ఇంకా మిగతా ఎమ్మెల్యేలు అంటారా, ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు ఎంత హెచ్చరిస్తున్నా ఎన్నిసార్లు చెప్తున్నా వాళ్ళ పందాన్ని కూడా వాళ్ళు మార్చుకొని ప్రజలకు మంచి చేయాలా, మరలా కూడా మనం గెలవాలా అనే ఉద్దేశంతో ఎమ్మెల్యేలు చేస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది.
అంటే ఇక్కడే ఒక మాట అడగదలిచాను. అంటే మీరు అన్నట్టు పనులు సరిగా చేయట్లేదని చాలా వరకు ఆయన మీటింగ్లో కూడా హెచ్చరించడం జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. సో ఈ నేపథ్యంలో సీఎం మంత్రివర్గ విస్తరణ చేసేటువంటి అవకాశం కనిపిస్తోందా? చంద్రబాబు మంత్రివర్గ విస్తరణ వైపు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుందా? ఒకవేళ అటువంటి అవకాశం ఉంటే జిల్లాలో ప్రముఖంగా ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయని చెప్తూ ఉన్నారు. సో అటువంటి అవకాశం ఉందా?
ఇప్పుడల్లా మంత్రివర్గ విస్తరణ జరగదు, అవన్నీ ఊహాగానాలే. ఏదన్నా చెప్పినా కానీ యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళ యొక్క మెహర్బానీ కోసం కొంతమంది మాట్లాడుతున్నారు. 2.5 సంవత్సరాల తర్వాత తప్ప, 2.5 సంవత్సరాలు దాటిన తర్వాతే మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. అలాంటి విస్తరణ జరిగినా కానీ ఇక్కడ సీనియర్సు బేరీజులు, సామాజిక వర్గాల బేరీజు చేసుకొని వాళ్ళని టార్గెట్ చేసి తీయాల్సిందే తప్ప, వాళ్ళలో కూడా ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపించినా కానీ వాళ్ళని నిజమైన అర్హులు ఎవరో.
అంటే మంత్రుల మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు కదా, అటువంటి నేపథ్యం ఏమైనా ఉందా అని?
మంత్రుల మీద అసంతృప్తి అనేది రాష్ట్రం మొత్తం ఉంది, నెల్లూరే కాదు. ఈ అసంతృప్తిలో భాగంగా ఎవరిని తీయాలా అనే దాని గురించి చంద్రబాబు నాయుడుకు స్పష్టత ఉంది, లోకేష్కి స్పష్టత ఉంది. దాన్ని బట్టే ఎవరిని తీయాలా అనేది 2.5 ఇంకొక 6 నెలల్లో 7 నెలల తర్వాత జరిగే విషయం ఇది. ఇప్పుడల్లా జరగదు, అవన్నీ ఊహాగానాలు.
అలాగే ఈ వక్ఫ్ బోర్డు భూముల విషయం తీసుకుంటే కొంతమంది వైసీపీ నేతలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అటువంటి ప్రోగ్రాం జరిగినప్పుడు అధికారికంగా జిల్లా కలెక్టర్ని పిలవకపోవడం ఏంటి అనేది కూడా కొంతమంది లేవనెత్తినటువంటి అంశం మీకు తెలిసే ఉంటుంది. సో ఎందువల్ల అలా జరిగిందంటారు? అలాగే ఈ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఇంత ప్రతిష్టాత్మకంగా ముస్లింల కోసం అంటే ఒక స్కూల్ అనేది కడుతూ ఉండేటప్పుడు పిల్లల భవిష్యత్తు కోసం కాబట్టి దీన్ని వ్యతిరేకించడానికి కారణం ఏంటి? ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఇక్కడ మనం ఒక విషయం అనుకోవాలి, ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్లకు స్వతహాగా వాళ్ళ మనసులో ఈ స్కూల్ని వ్యతిరేకించాలా అనే ఉద్దేశం నిజంగా వాళ్ళకు లేదు. వాళ్ళు రాజకీయ పరంగా వాళ్లకు ఆయా పార్టీల నాయకుల ఒత్తిడి మేరకు ఒక సామాజిక వర్గం పూర్తిగా ఒక పార్టీ వైపు ఎక్కడ వెళ్ళిపోతుందో అనే ఉద్దేశంతో వాళ్ళని మీరు మాట్లాడుకోండి, మీరు కూడా వ్యతిరేకించకపోతే పూర్తిగా మన పార్టీలో ముస్లిం సామాజిక వర్గం అనేది నిలబడదు, అది ఒక పార్టీ వైపు ఏకపక్షంగా వెళ్ళిపోద్ది అని చెప్పిన సందర్భాల్లోనే వాళ్ళు మాట్లాడుతున్నారే తప్ప సహజంగా వాళ్ళకు దీన్ని వ్యతిరేకించాలా అని చెప్పేసి ఎవ్వరికి లేదు. వాళ్ళు ఈ స్కూలుకి వ్యతిరేకులు కారు. అది ఆ ఫీలింగ్స్ వచ్చేదానికి ఆ పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి మేరకు మాత్రమే ఒకరు ఇద్దరు అంతే, మిగతా వాళ్ళు ఎవరు ఈ జిల్లాలో ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు, ఈ స్కూల్ని వ్యతిరేకించేవాళ్ళు లేరు. ఇది వాస్తవ పరిస్థితులు.
అలాగే 15 నుంచి 20 కోట్లు ఇంటర్నేషనల్ స్కూల్కి సరిపోద్దా అనేటువంటి మాటలు ఏవైతే వాళ్ళు కూడా ఉన్నారు, దీని మీద మీరేమంటారు?
మొదట 15 కోట్లతోనే స్కూల్ అనుకున్నారు. 15 కోట్లే చాలు అని అనుకున్న తర్వాత మా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన అబ్దుల్ అజీజ్ గారు దానికి ఆర్కిటెక్ట్ ఇంజనీర్స్ని వాళ్ళకు సంబంధించి తీసుకొని వచ్చి ఒక మ్యాప్ తయారు చేసి ఎస్టిమేషన్ చేసిన తర్వాత కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి అని ఆయన నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు పెరిగినా పర్వాలేదు, ఇంకొక 5 కోట్లు కావాలన్నా కానీ మనం వెచ్చిద్దాం, అది ఈ మన నెల్లూరు నగరంలో కట్టే ఇంటర్నేషనల్ స్కూలు ఒక సామాజిక వర్గానికి, అందులో ఈ 2-3 వార్డుల్లో చాలా మేజరు ముస్లిం సామాజిక వర్గం ఉంది, ఒక 30,000 ఓట్లు ఇక్కడే డంప్ అయి ఉన్నాయి. కాబట్టి మనం ఈ వార్డులో నేనేం పని చేయలేదు, ఈ వార్డుల యొక్క ప్రజలు అత్యంత పూరు మరి పూరెస్ట్ పూర్ ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి అందుబాటులో ఎడ్యుకేషన్ అందుబాటులో ఉండాలా. ఈ ఎడ్యుకేషన్ అందుబాటులో ఉంటే మన పేద ప్రజలందరూ కూడా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ విద్యాపరంగా కానీ పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా నా కుమార్తె శరణికి చెప్పి ఇంకొక 5 కోట్లు కూడా నేను స్పెండ్ చేస్తాను అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది మంత్రి గారు.
రైట్. సో ఆ విధంగా సరిపోతుందంటారు, ఇబ్బంది లేదు.
20 కోట్ల వరకు, 20 కోట్లు సంపూర్ణంగా సరిపోద్ది. సరిపోకపోయినా మన minister narayana గారు ఇంకొక 5 కోట్లైనా కానీ ఆయన శాయశక్తుల మేరకు దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి మనకు అందించాలనే ధీమాతో ఉండే వ్యక్తి కాబట్టి ఈ చాలకపోవడం, తగ్గడం, ఎక్కడం అనే దాని గురించి ఆయన లెక్క చేయడు. ఆయనకున్న పరిధుల్లో నుంచి ఆయన చేయగలడని చెప్పేసి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం.
అలాగే కోవూరు విషయం తీసుకుంటే, అంటే ఇఫ్కో సెజ్, అలాగే ఇఫ్కో విషయం తీసుకుంటే ఇఫ్కో సెజ్లో గతంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అటు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించి ఎంతోమంది ప్రముఖుల్ని కలవడం జరిగింది. ఇటు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా మరి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇఫ్కో సెజ్లో టాటా ప్రాజెక్ట్ వస్తుంది. ఇటువంటి ప్రాజెక్టులు మరిన్ని వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా? నిరుద్యోగ సమస్య దూరం అయ్యేటువంటి అవకాశం ఉందా రాష్ట్రంలో?
ఒకటి మాత్రం వాస్తవం, పెళ్లకూరు రామచంద్రారెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు అతనుకున్న కేంద్రంలో ఉన్న పలుకుబడితో అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఇఫ్కో సెజ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి అక్కడున్న భూముల్ని సేకరించి దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆ భూమిని సేకరించడం జరిగింది. ఇఫ్కో అదే ఆ ఇఫ్కో సెజ్ని ఉపయోగంలోకి ఈ 30 సంవత్సరాల్లో కానీ ఉపయోగంలో తెచ్చుంటే మన నెల్లూరు జిల్లాలో నిరుద్యోగం అనేది ఉండేది కాదు. కానీ అటువైపు అసలు ఈ 5 సంవత్సరాల 10 సంవత్సరాల నుంచి ఉన్న ఈ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కూడా ముందుకు అడుగు వేయలేకపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి కానీ, అదేవిధంగా ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ కానీ ఆ ఇఫ్కో సెజ్ మీద కాన్సన్ట్రేషన్ చేయడము, దాన్ని పార్లమెంట్లో మరియు మన రాష్ట్ర శాసనసభలో మాట్లాడడము, ఇప్పుడు టాటా వాళ్ళదైతేనేమి ఇంకా వేరే వేరే కంపెనీలు తీసుకురావడము చాలా హర్షదాయకమైన విషయం. వాళ్ళిద్దరూ చాలా పట్టుదలతో అదే ఇఫ్కో సెజ్ను కానీ ఇఫ్కో సెజ్ ఒక్కదాన్ని తయారు చేసినా కానీ మన నెల్లూరు జిల్లాలో సగం నిరుద్యోగ సమస్య ఉండదు. అది చాలా అవసరమైన విషయం. వాళ్ళిద్దరికి కూడా మేము పూర్తి నెల్లూరు ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలే కాకుండా అందరం కూడా వాళ్ళిద్దరికి ధన్యవాదాలు తెలియజేయాలా. ఈ విషయంలో చాలా విధంగా కూడా వాళ్ళకి thanks చెప్తున్నాం మేము. ఆమె శాసనసభ సభ్యురాలుగా వచ్చినప్పుడు ఇఫ్కోలోకి కొన్ని ఈ కంపెనీలు రావడం అనేది మాకందరికీ చాలా సంతోషదాయకమైన విషయం తెలియపరచుకుంటున్నాను.
సో మొత్తానికి తీసుకుంటే ఇంటర్నేషనల్ స్కూల్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సిన అవసరం ఉంది. కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నా కూడా ఆ వ్యతిరేకత వెనుక రాజకీయ హస్తం ఉంటుంది తప్ప వాస్తవంగా వాళ్ళైతే వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఏదైతే 20 కోట్ల నిధులున్నాయో సిఎస్ఆర్ ఫండ్స్ అంటున్నారో ఆ ఫండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్కి సరిపోతాయని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ఇఫ్కోసెస్ భూముల విషయంలో కూడా కొత్తగా టాటా పరిశ్రమలు కావచ్చు, ఇతర పరిశ్రమలు వస్తే నెల్లూరు జిల్లాలో నిరుద్యోగ సమస్య అనేది పూర్తిగా ఉండేటువంటి అవకాశం ఉండదు, నిరుద్యోగ సమస్యను తరిమి కొట్టచ్చు అని చెప్పేటువంటి పరిస్థితి. అలాగే అభివృద్ధి విషయం తీసుకుంటే మాత్రం జిల్లాలో మంత్రి నారాయణ అలాగే జిల్లా మంత్రుల ఆధ్వర్యంలో అభివృద్ధి పరుగులు తీస్తోందని చెప్పి చెప్తున్నారు. మంత్రివర్గ విస్తరణ విషయం వచ్చేటప్పటికి ఈ విస్తరణ విషయం ఇప్పట్లో ఉండేటువంటి అవకాశం లేదు. 2.5 సంవత్సరం గడవాలి కాబట్టి ఇంకా వేచి చూసేటువంటి పరిస్థితి. అంతిమ నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తున్నారు నన్నే సాహెబ్. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SASTV, nellore.